నమస్తే, నేను Priya. Welcome to Palle Velugu news. కొంతమంది నాయకులు స్వార్థం కోసమే పార్టీలు మారుతున్నారని, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్లడం వారికి కొత్త ఏమీ కాదు. కేవలం వారు పదవుల కోసమే ఊసరవెల్లిలా పార్టీలు మారుతున్నారని, నాయకులు మారినంత మాత్రాన ప్రజలు మారరని ఈరోజు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు పాశం గోపాల్ రెడ్డి హైదరాబాద్లోని ఆయన నివాసంలో మీడియా సమావేశంలో అన్నారు. నాగార్జున సాగర్ నియోజకవర్గంలో సరైన నాయకత్వం లేకనే నాయకులు పార్టీలు మారుతున్నారని, దీనిని వెంటనే అధిష్టానం గుర్తించి సరైన నాయకత్వాన్ని ఏర్పాటు చేయాలి అని, త్వరలోనే గుర్రంపోడు మండలంలో కార్యకర్తల సమావేశం నిర్వహిస్తామని, బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేసే దిశగా ముందుకు తీసుకెళ్తామని అన్నారు. తన తుది శ్వాస విడిచే వరకు బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతానని అన్నారు.
నేను పోలేదు. వాళ్ళు ఎప్పుడు కూడా ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలో పోయే వ్యక్తులు. ఎందుకంటే గబ్బిలాలు ఆడుంటే మీకు తెలుసా, మర్రి చెట్టుకుంటాయి ఎక్కడైనా ఊళ్ళలో అడవులలో. ఆ గబ్బిలం ఇంటికి వస్తే ఏమైతే తెలుసా, ఆ ఇల్లు పెట్టాలంటారు. అటువంటి పరిస్థితులు వీళ్ళంతా పోతున్నారు. కాబట్టి వీళ్ళంతా కలిసి చేసేది ఉండదు, వీళ్ళకు ముందు కృషి చేసేది ఉండదు. ఆడ అనవసరంగా వీళ్ళు మరి ఇన్ని రోజులు పదవులు ఆశించి కన్నతల్లి రొమ్ము కోసినట్టుగా గుద్దినట్టుగా వీళ్ళు మరి పోతున్నారు. ఇది తప్పు. ఎందుకంటే ఇన్నాళ్ళు పదవిలో ఉండి అన్నీ ఆశించి నేనైతే ఏ పదవిలో లేకుండా ప్రశాంతంగా 10 ఏళ్ళ నుంచి నేను పార్టీలో కొనసాగుతున్నా. అటువంటి పరిస్థితుల్లో నేనే పోవాలి. కానీ వీళ్ళు పదవులు ఆశించి పోతున్నారంటే వాళ్ళ స్వార్థం కొరకు తప్ప ఏదో చేస్తారని కాదు, మేలు చేస్తారని కాదు. ప్రజలలో మేలు చేస్తే వాళ్ళని భయపడతారు, మళ్ళీ పదవులు రావు. కాంగ్రెస్లో పోతే మాకు పదవులు వస్తాయి, మేము ఏదో బాగుపడతాం, మళ్ళీ ఏదో 10-5 ఏళ్ళు మళ్ళీ పదవులు ఉంటాం, ఏదో చేస్తామని ఉద్దేశంతో పోతుంది తప్ప అది కరెక్ట్ కాదు. ఇప్పటికే మేము చెప్తున్నాం, నియోజకవర్గంలో సరైన నాయకత్వం లేక కూడా లోపం వల్ల కొంతమంది పోవడం జరుగుతుంది. సరైన నాయకత్వాన్ని మరి కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ ఆలోచించి మన సాగర్ నియోజకవర్గానికి మంచి నాయకుని ఎన్నుకోకపోతే ఇంకా పార్టీ చాలామంది మారే పరిస్థితి ఉంటుందని కూడా నాకు తెలుస్తుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా వారు పార్టీ పెద్దలు మరి సాగర్ నియోజకవర్గానికి మంచి నాయకుని ఎన్నుకొని పెట్టాలని కూడా మేము కోరుతున్నాం. ఎందుకంటే వాళ్ళు కూడా నాయకులు కూడా ఏం చేయాలి, పెద్దవాళ్ళంటే ప్రజలు చెప్పింది, ప్రజాప్రతినిధులు చెప్పింది కూడా వినాలి, వాళ్ళు మనసులో పెట్టాలి. అది కాబట్టి ఇదే ప్రజలు చెప్తారు మేము ఏదో చేస్తామంటే ఇట్లా జరిగిపోతుంది. కాబట్టి ప్రజా నాయకత్వం బాగాలేకనే సాగర్ నియోజకవర్గంలో ఇట్లా జరిగిపోతున్నారు. దయచేసి మరి ఇప్పటికైనా పెద్ద కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ పెద్దలు ఆలోచించుకొని ఈ న్యూస్ ద్వారా విని నిజంగా మరి నిజమా కాదా ఒకసారి వారు పరిశీలన చేసుకోవాలని కోరుకుంటున్నా. అట్లాగే ఎమ్మెల్యే
వాళ్ళకు ధైర్యంగా ఉంటారా?
అదే వాళ్ళకి ఏది ఉన్నా నేను ముందు నడిపిస్తానని చెప్తున్నాను. ఎందుకంటే మీటింగ్ పెట్టేదే దాని కొరకు. రేపు ఏది జరిగినా నేనే ముందుండి మండల ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, పోలీస్ స్టేషన్లో కానీ, ఎండి ఆఫీసులో కానీ ఎక్కడైనా ఉన్న ప్రాబ్లం ఉన్నా నేనే ముందు ముందు నడిపిస్తానని చెప్తున్నా. అదే ధైర్యంతో వాళ్ళతో మాట్లాడతా నిర్ణయం తీసుకుంటాం. కాంగ్రెస్ మీద అనుకుంటున్నారు వాళ్ళు కానీ సైలెంట్ ఓటు పడితే కూడా మన పేపర్లో 2-3 పేపర్లో చూశాను. కాబట్టి ఈసారి పోయినసారి సైలెంట్ ఓటు ఎట్టబట్టే కాంగ్రెస్కు, ఈసారి బీఆర్ఎస్ కూడా అట్లా సైలెంట్ ఓటు పడే పరిస్థితి ఉంది. అది గమనించుకొని నాయకులు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. అవకాశం అంటే మరి పెద్దలు వాళ్ళు, మరి జిల్లా అధ్యక్షులు ఉన్నారు, ఎమ్మెల్సీ కోటి గారు ఉన్నారు, మాజీ మంత్రి జగదీష్ గారు ఉన్నారు, మరి పెద్దలు కేసీఆర్ అంటే కేటీఆర్ గారు ఉన్నారు. వారి సమక్షంలో వాళ్ళు ఏం నిర్ణయిస్తే దానికి మేము కట్టుబడి ఉంటానని చెప్తున్నాను. కంపల్సరీ వాళ్ళు నిర్ణయించిన కంపల్సరీ ఏ పని ఇచ్చినా నేను ముందు చేస్తానని తెలియపరచుకుంటున్నాను. నాయకులు పోయినంత మాత్రాన ప్రజలు ఎవరు పోలేదు. ఎందుకంటే ప్రజలు గొర్రె దుంకుడు కాదు, ప్రజలు వాళ్ళకు మనసు ఉంది, మానవత్వం ఉంది. ఒక గొర్రె దుంకితే 100 గొర్రె దుంకితే అని శాస్త్రం ఉంది. మన కోతులు చూడడానికి ఆ పెదవుల దగ్గర జరిగింది. ఒక కోతి దుంకితే నీళ్ళ 34 కోతులు దుంకినాయి. అట్లా మనుషులు కోతులు కాదు, గొర్రెలు కాదు. కాబట్టి నాయకులే పోతున్నారు కానీ కార్యకర్తలు ఎవరు, మా ప్రజలు ఎవరు పోతారు అలమడి పోరు కూడా. పార్టీని ముందు తీసుకెళ్తేందుకే మరి ఆ సర్పంచ్ని ఎంపీటీసీ కూర్చోబెట్టి అందరినీ ప్రజలను కూర్చోబెట్టి ఒకనాడు మీటింగ్ పెట్టి ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం, మరి మనకు దిక్కెవరు, మరి మన ప్రజానాయకుడు మనకు పెద్ద ఆయన కావాలి కదా. మనం ఎంతైనా మండలం లెవెల్లో ఉంటాం కానీ నియోజకవర్గం లెవెల్లో కానీ డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ మనకు వాళ్ళు ఉండాలి కదా. వాళ్ళతో కూడా మాట్లాడాలని కూడా అనుకుంటున్నాం. ఈ ఎమ్మెల్సీ కోటిరెడ్డి గారు కూడా కలవాలని ఒక ప్రయత్నం చేస్తాం. అందరం కూర్చున్న తర్వాత ఆయన ఏం చెప్తాడో విని దాన్ని బట్టి మేము నిర్ణయం తీసుకుంటాం. కానీ మరి అక్కడ ఇన్ఛార్జ్ ఎవరు అనేది ఇంకా మనకు లేదు కాబట్టి ఈ ప్రజలు, ఈ ప్రజాప్రతినిధులు వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా వాళ్ళు మార్చుకోవాలని కోరుతున్నాం. అట్లాగే ఇప్పుడు నేను కూడా మరి ఇక పార్టీలో ఏ నాయకత్వం లేదు, ఏదో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకత్వం పెట్టుకున్నా తప్ప నేను ఏ నాయకత్వం ఆశించలేదు. ఆశించినా మనకు ఫలితం లేదని సైలెంట్గా ఉన్నాం. అయినా పార్టీని పట్టుకొని ఉన్నాం. మీ పార్టీని మీడియా ప్రసక్తే లేదు. ఎవరు పోయినా ఎవరున్నా నేను నా నాయకత్వంలో మన నియోజకవర్గంలో కాదు మా మండలంలో కూడా బలోపేతం చేసేందుకు నేను ముందుంటానని తెలియపరుస్తున్నా.
పార్టీ అధ్యక్షుడు ఖాళీ ఉంది కదా సార్, ఏమైనా ఇస్తే మీరు తీసుకొని పార్టీని ముందుకు నడిపిస్తారా?
మండల పార్టీ అనేది మనం వద్దు, మనకు పెద్ద లెవెల్లో మనం ఉండాలి. ప్రస్తుతానికి అది ఆలోచిస్తున్నాం. వీళ్ళు అంతా రాజీనామా చేసి వెళ్ళిపోయిన తర్వాత పార్టీలో చేరిన తర్వాత ఒక మీటింగ్ కూడా పెడతాం. పెట్టి మా దగ్గర 10 మంది సర్పంచులు ఎంబడి ఉన్నారు, ఇద్దరు ఎంపీటీసీలు ఉన్నారు నా ఎంబడి. కాబట్టి వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడి మండల పార్టీ కాకుండా నా అభిప్రాయం ఏంటంటే ప్రస్తుతానికి మండలానికి ఎలక్షన్ అయినాక ఒక ఇన్ఛార్జిగా ఎవరినో ఒకరిని స్పెషల్ ఇన్ఛార్జ్ పెట్టాలనే ఆలోచన ఉంది. అందులో ఎవరినో ఒకరిని చూసి మనం ఇన్ఛార్జిగా చేయటం జరుగుతుంది.